మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు సంవత్సరం అంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోని ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ నెల మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది ఉగాది పండుగకు ముందు రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది అలాగే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చింది శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదు కాబట్టి మార్చి ఇరవై లోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి ఇంట్లో దుమ్ముదూలు లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవాలి మార్చి ముప్పై ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది ఆదివారం రోజున చాలామంది మాంసాహారాన్ని తింటారు కానీ ఈ నూతన సంవత్సరము ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు జిలకరించండి ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే బెడ్షీట్లు డోర్ కటన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులు తీసేయండి పాతబడిన న్యూస్ పేపర్లు కూడా ఎట్టి పరిస్థితులను ఇంట్లో ఉండకూడదు ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి సాధారణంగా మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉండకూడదు కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి అలాగే మీ పూజ గదిలో ఉన్న పాతబడిన దేవుడి పటాలను కూడా తీసేయండి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది ఈ ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారు జామున నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోండి మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సంపద చేకూరుతుంది రాగి చెంబులో తిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో ఒక రాగి చెమ్మను పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం ఉంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది ఇంట్లో తులసి మొక్క లేనివారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి అలాగే కుటుంబ కలహాలన్నీ తీరిపోతాయి ఇక వివాహం కాని వారు ఉగాది రోజున సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ కలుగుతుంది అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో పళ్ళుప్పు ఒకటి కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాలు తీయండి ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం అంతా సిరి సంపదలతో జీవించవచ్చు తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తమలపాకులను పెట్టుకోండి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున గోవు తోకను నిమిరి గోవుకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది గోవుకు ప్రదక్షిణలు చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున గోమాతకు ఆకుకూరలను తినిపిస్తే లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఉగాది రోజు మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తి గుర్తులు వెయ్యండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకి వెళ్ళిపోయి మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలంటే కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని మీ ఇంటి ఈశాన్యంలో వెయ్యండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి